సిరి.
ఆ, ఏంటండి?
అమ్మాయి రెడీ అయిందా?
అవుతుంది.
స్కూల్కి టైం అవుతుంది, తొందరగా రమ్మను.
నేను రెడీ డాడీ, పద వెళ్దాం.
సరే, బాగా చదువుకోవాలి సరేనా? ఎందుకంటే నా తరువాత ఈ బిజినెస్లన్నీ నువ్వే చూసుకోవాలి. మా నాన్నకి చదువు లేదు, దానివల్ల తన కింద పనిచేసే వాళ్ళు లెక్కలన్నీ తప్పు చూపించి ఆయన్ని పూర్తిగా లాస్ చేశారు. అది తెలుసుకుని మా డాడీ అలా ఇంకెప్పుడు జరగకూడదని ఎంతో కష్టపడి నన్ను పెద్ద చదువులు చదివించాడు. నేను ఎంతో ప్యాషనెట్తో చదివాను. మనం ఇప్పుడు ఇంత మంచి పొజిషన్లో ఉన్నామంటే దానికి నా చదువు, నా కష్టమే కారణం. అర్థమైందా?
ఇది నాకు ఆల్రెడీ చెప్పారు కదా డాడీ, ఎన్నిసార్లు చెప్తారు?
నీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే నీకు చదవాలనే ఇంట్రెస్ట్ పోయినప్పుడల్లా నేను చెప్పింది నీకు గుర్తుకు రావడానికి. లైఫ్లో చదువు చాలా ఇంపార్టెంట్. అది లేకుంటే ఎంత గొప్పడైనా ఏదో ఒకరోజు నేలమట్టం అవుతాడు. పక్కనున్న జనాలు అలా చేస్తారు. మనం జ్ఞానంతో మెలగాలంటే ప్రతి టెక్నిక్ మనకు తెలుసుండాలి.
సరే డాడీ, నా స్కూల్ వచ్చింది, ఇంకా ఆపండి.
సరే, బాగా చదువుకో.
హా. హే బ్లెస్సీ. హాయ్ జెసికా. మొహం అలా పెట్టావు, మీ డాడీ మళ్ళీ స్టోరీ చెప్పాడా ఏంటి? హా, ఆయన అంతేలే. అయినా నువ్వు బాగానే చదువుతావు కదా. మా డాడీకి బాగానే చదవడం ఇష్టం ఉండదు, సూపర్గా చదవాలి. లాస్ట్ ఎగ్జామ్స్లో నాకు సెవెంటీ పర్సెంట్ వచ్చింది కదా, అది సరిపోదని నైంటీ పర్సెంట్ రావాలని ఆ రోజు గంట క్లాస్ తీసుకున్నాడు. నిజంగా నువ్వు గ్రేట్. నాకు అలా కూర్చోపెట్టుకుని చెప్పేవాళ్ళే లేరు. మా నాన్న ఎంతసేపు డబ్బులుంటే తాగుదామనే ఆలోచనలోనే ఉంటాడు. మా అమ్మక చదువు రాదు. నాకెన్ని మార్క్స్ వచ్చాయి, నేను ఎలా చదువుతున్నాను, ఇవేం పట్టించుకోరు. అబ్బా, అలా నాకుంటే ఎంత బాగుండేది. నీకు మీ డాడీ విలువ తెలియట్లేదు.
హే జెసికా, నిన్ను ప్రిన్సిపల్ మేడం పిలుస్తున్నారు.
అవునా, సరే. Good morning madam.
ఆ జెసికా, రారా.
మేడం పిలిచారంట.
ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, మీరు ఇంకా ఫీజు కట్టలేదు. నువ్వు బాగా చదువుతావని సిక్స్టీ పర్సెంట్ ఫీజు తగ్గించాను. ఆ ఫార్టీ పర్సెంట్ అయినా కట్టాలి కదా.
నేను మా నాన్నకు చెప్పాను మేడం, తను కడతానని అన్నాడు.
ఈ వారంలో ఖచ్చితంగా కట్టాలని చెప్పు, సరేనా?
సరే మేడం.
సరే, క్లాస్కి టైం అవుతుంది, వెళ్ళు.
Okay madam. ఏమైందే మేడం, ఎందుకు పిలిచారు? ఫీజు కోసమా? అవును. మీ డాడీకి చెప్పలేదా మరి? రెండు నెలలుగా రోజూ చెప్తున్నాను, కడతానంటున్నాడు, కానీ కట్టట్లేదు. ఈరోజు గట్టిగా అడిగేసే. హా. అమ్మా, నాన్న ఇంకా రాలేదా ఇంటికి?
రాలేదమ్మా, నేను ఆయన కోసమే చూస్తున్నాను.
అమ్మా, ఈరోజు మా ప్రిన్సిపల్ మేడం స్కూల్ ఫీజు అడిగింది. ఇంకా లేట్ చేస్తే ఎగ్జామ్స్ రాయలేవని చెప్పింది.
అవునా, సరే, మీ నాన్న వచ్చాక అడుగుదాం.
అమ్మా, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను. నాన్న వచ్చాక మర్చిపోకుండా అడుగు. సరే, నేను అడుగుతాలే, నువ్వు వెళ్ళి పడుకో. మళ్ళీ పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి కదా. సరే అమ్మా. ఏంటి నువ్వు ఇంటికొచ్చే టైం ఇదా?
హే, విషయం ఏంటో చెప్పు. నేను ఎప్పుడొస్తే నీకెందుకు? మీ పాటికి మీరు తిని పడుకోమని చెప్పాను కదా.
అమ్మాయి మీకోసం ఎదురుచూసి ఎదురుచూసి ఇంతకు ముందే పడుకోవడానికి వెళ్ళింది.
నా గురించా? ఎందుకు?
వాళ్ళ స్కూల్లో స్కూల్ ఫీజు అడిగారంట, కట్టకపోతే ఎగ్జామ్స్ రాయనివ్వరంట.
నా కూతుర్ని ఎవరే రాయనివ్వకుండా చేసేది? చంపేస్తాను అందరినీ, ఆ స్కూల్ని పడగొట్టేస్తాను.
ఎందుకు? ఆ స్కూల్ ఫీజు ఏదో కట్టేస్తే సరిపోతుంది కదా. ఇలా వచ్చిన డబ్బులన్నీ తాగడానికే పెడితే ఇంకా ఇంట్లో ఏం గడుస్తుంది, పిల్ల స్కూల్ ఫీజు ఏం కడతావు? ఇలా స్కూల్ ఫీజు కట్టలేనప్పుడు మొదట్లోనే గవర్నమెంట్ స్కూల్లో వేసినంటే అయిపోయేది కదా.
మంచిదే, గవర్నమెంట్ స్కూల్లోనే వేద్దాం. ఏ, నేను అక్కడే చదువుకున్నాను. ఎంతోమంది మహానుభావులు అక్కడే చదువుకొని పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు. మన అమ్మాయిని అక్కడే వేద్దాం.
అంటే అప్పుడు స్కూల్ ఫీజు అని మిమ్మల్ని అడిగేవాళ్ళుండరు, ఇంకా వచ్చిన డబ్బులు వచ్చినట్టు హాయిగా తాగొచ్చానా?
నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు.
అమ్మ వదిలే, ఏం వద్దు, అంతంటే నేను స్కూలే మానేస్తాను. ఇప్పుడు నేనేం తప్పు మాట్లాడానని? గవర్నమెంట్ స్కూల్లో వేసే పనైతే మొదట్లోనే వేయాలి కదా. ఇప్పుడు తను పదో తరగతి, రెండు మూడు నెలల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో వేస్తారా? దాని చదువేం కావాలి?
ఏమన్నా అవుతుంది, నీకెందుకు? నా కూతురు, నాకు ఇష్టమున్న దగ్గర చదివిస్తాను. నోరు మూసుకుని వెళ్ళి అన్నం పెట్టు. ఇంటికొచ్చిన భర్త తిన్నాడో లేడో పట్టించుకోకుండా గొడవ పడుతున్నావు చూడు. ఇదేనా మీ వాళ్ళు నీకు నేర్పించిన సంస్కారం? అమ్మా జెస్సీ,
హా నాన్న.
స్కూల్కి వెళ్తున్నావా?
అవును నాన్న.
ఒకసారి ఇలా రామ్మా, కూర్చో. చూడమ్మా, నాన్న స్కూల్ ఫీజు కడతాడు, కానీ కొంచెం టైం కావాలని చెప్పు మీ మేడంకి.
గత రెండు నెలలుగా మీరు ఇదే మాట చెప్తున్నారు నాన్న.
ఇప్పుడు నిజంగానే చెప్తున్నాను, ఒక్క నెల ఆగమని చెప్పు.
నెలనా?
అవును, అంతలోపు నేను ఎలాగోలా డబ్బులు తీసుకొస్తాను.
సరే నాన్న. జెసికా, ఏమైంది డల్గా ఉన్నావు? ఏం లేదు, ప్రిన్సిపల్ మేడం ఏమో స్కూల్ ఫీజు వారంలో కట్టమని చెప్పింది. మా నాన్నేమో ఇంకో నెల ఆగమంటున్నాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. మేడంని రిక్వెస్ట్ చేయి. లేదు బ్లెస్సీ, మా నాన్న ఆ నెల తర్వాత కూడా కడతాడనే నమ్మకం నాకు లేదు. ఎందుకంటే గత రెండు నెలలుగా అదే మాట అంటున్నాడు. ఈ నెల మాత్రం కడతాడని ఎలా నమ్ముతాను? నమ్మి మేడంకి ఎలా చెప్పగలను?
మరేం చేద్దామనుకుంటున్నావు? అదే ఆలోచిస్తున్నాను. వచ్చిన డబ్బులన్నీ వచ్చినవి వచ్చినట్టే మా నాన్న తాగడానికే వాడుతున్నాడు. ఇంకెలా కడతాడు? అవును, మీరు క్రిస్టియన్సే కదా, అయినా మీ డాడీ తాగుతాడా? మా నాన్న జస్ట్ ఏదో నార్మల్గా నమ్ముతాడు. అంటే మా అమ్మకు చాలాసార్లు ప్రెగ్నెన్సీ వచ్చిపోయిందంట. అయితే ఒకరోజు ఒక సిస్టర్ దేవుని గురించి చెప్పి ప్రార్థన చేసి ప్రతి ఆదివారం అమ్మను చర్చికి తీసుకెళ్లేదంట. అలా మా అమ్మ దేవుని నమ్ముకుంది. ఈ దేవుని నమ్ముకున్నాకే ఏ కాంప్లికేషన్స్ లేకుండా నేను పుట్టానని మా నాన్న కూడా అప్పటి నుంచి యేసే అని నమ్ముతున్నాడు. కానీ తాగుడు మాత్రం మానట్లేదు. అంటే దేవుని గురించి ఇంకా సరిగ్గా తెలుసుకోలేదనుకుంటాను. అంటే దేవుడు ఎలాంటి వాడు, మన కోసం ఏం చేశాడు, సాతాను ఎవరు, మనల్ని ఏం చేయాలని చూస్తున్నాడు, మనం చెడుగా ప్రవర్తించడానికి గల కారణాలు ఏంటి, ఎవరు దాన్ని వెనక ఉండి మనల్ని అలా చెడు చేసేలా ప్రేరేపిస్తున్నాడు, దానివల్ల మన జీవితం ఏమవుతుంది, దేవుడు చెప్పిన విధంగా నడిస్తే జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసుకున్నప్పుడే ఇలాంటి వాటికి దూరంగా ఉంటారు. అవునా, నేను వారం వారం చర్చికి వెళ్తాను కానీ ఇవేవి నాకు తెలీదు. అందుకే ప్రార్థన చేసుకో, బైబిల్ చదువు, దేవుడే ఇవన్నీ నీకు బోధిస్తాడు. అవన్నీ అర్థమయ్యేలా జ్ఞానాన్ని ఇస్తాడు. మా డాడీ ఒకప్పుడు దేవునిలో చాలా ఉండేవాడు. ఎప్పుడూ దేవుడు, ప్రార్థన, బైబిల్ అంటూ ఉండేవాడు. కానీ మా తాతయ్య చనిపోయినప్పటి నుంచి అలా బిజినెస్, డబ్బు అంటూ దేవునికి దూరం అవుతున్నాడు. నేను మా మమ్మీ ప్రతిరోజు మా డాడీ కోసం ప్రార్థన చేస్తాం. నువ్వు మీ మమ్మీ కూడా మీ నాన్న మారేలా ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి. ఆయన తప్పకుండా మారుతాడు. నిజంగా మారుతాడా? తప్పకుండా మారుతాడు. కావాలంటే నువ్వే ప్రార్థన చేసి చూడు. సరే, ఇప్పటి నుంచి మా నాన్న కోసం నేను ప్రార్థన చేస్తాను, మా అమ్మను కూడా చేయమని చెప్తాను.
బ్లెస్సీ, ఏం చేస్తున్నావు?
టీవీ చూస్తున్నాను డాడీ.
హోంవర్క్ కంప్లీట్ చేసావా?
ఆ, చేసేసాను డాడీ.
ఏది నాకు చూపించు.
అంటే ఇంకొంచెం ఉంది డాడీ, అది తర్వాత చేసుకుంటాను.
ఫస్ట్ హోంవర్క్ కంప్లీట్ చేయి. టైం ఎనిమిది అవుతుంది, ఇంకా ఎప్పుడు కంప్లీట్ చేస్తావు?
ఫస్ట్ అయితే తిందువు కానీ రా, తిన్నాక చేసుకుందువు హోంవర్క్. సరే మమ్మీ. మీరు రండి.
మీరు తింటూ ఉండండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
సరే మమ్మీ, డాడీకి నేనంటే అసలు ఇష్టం ఉండదు కదా? ఏంటి ఆ మాటలు, ఎందుకలా అనుకుంటున్నావు? ఎప్పుడు చూడు నేనేం చేసినా ఫస్ట్ చదువు చదువు అంటూనే ఉంటాడు. కాసేపు ఆడుకొనివ్వడు, టీవీ చూడనివ్వడు. మా ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్తో థియేటర్కి వెళ్ళి మరీ మూవీస్ చూసి క్లాస్ రూమ్లో వచ్చి మాట్లాడుకుంటారు. మనం ఎలాగో థియేటర్స్కి వెళ్ళము, మూవీస్ చూడము. కనీసం ఇంట్లో నాకు నచ్చిన ప్రోగ్రామ్స్ కూడా చూడనివ్వరు. నాకెంత బాధగా ఉంటుందో తెలుసా?
చూడు తల్లి, దేవుడు ఏం చెప్పాడో తెలుసా? పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది. నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములునై ఉండును. అంటే ఆ మాటలు నీవు విని దాని ప్రకారంగా నడుచుకున్నప్పుడు నీకు అలంకారాన్ని, గౌరవాన్ని, ఘనతను తీసుకొస్తాయి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. చూసావా, దేవుడు ఎంత స్పష్టంగా ఎన్నిసార్లు తల్లిదండ్రులతో ప్రేమగా ఉండమని, వాళ్ళు చెప్పింది వినమని చెప్తున్నాడు. దేవుడే అన్నిసార్లు చెప్తున్నాడంటే అందులో మంచి ఉందనే కదా అర్థం. తల్లిదండ్రులు ఏం చెప్పినా ఏం చేసినా పిల్లల భవిష్యత్తు బాగుండటం కోసమే. నాన్న కూడా నీకు చెప్పేవన్నీ నీ మంచి కోసమే. అది నీకు ఇప్పుడు అర్థం కాకపోయినా నువ్వు పెద్దదానివై ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు, అరే మా డాడీ ఇలా స్ట్రిక్ట్గా నన్ను పెంచాడు, ఇలా నన్ను మంచి నడవడికలో నన్ను నడిపించారు అని నువ్వే నీ పిల్లలకు లేదా వేరే ఎవరికైనా గొప్పగా చెప్పుకుంటావు.
తినేశారా అప్పుడే?
ఇంకా లేదండి, కూర్చోండి, అన్నం వడ్డిస్తాను. Sorry daddy.
సారీనా? ఎందుకమ్మా?
ఏం లేదు, ఊరికే డాడీ. ఇప్పటి నుంచి మీరేం చెప్పినా వింటాను.